హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి ponnam prabhakar పర్యటించారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలో వార్డుల వారీగా సమావేశంలో పాల్గొన్నారు మంత్రి ponnam prabhakar. మొదటి వారంలోని కస్తూర్బా కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు మంత్రి ponnam prabhakar. ఈ కార్యక్రమంలో మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు. కేబీ కాలనీలో ఇండ్లు లేని వారికి మొదట ఇల్లు మంజూరు చేస్తామన్నారు. కేసిఆర్ 10 ఏళ్ల అధికారంలో ఉండి తెలంగాణకు ఏం చేశారని మండిపడ్డారు. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చారు. బీజేపీ, బీఆర్ఎస్లకు ఓటు వేసి వృధా చేసుకోవద్దని పిలుపునిచ్చారు.
మేము అబద్ధం చెప్పాం, ఇక్కడ కూర్చున్న అందరం మేము అబద్ధాలు చెప్పాం. రోజు పొద్దుగాలు వేస్తే ఇక్కడ కలిసేటోళ్ళం. కూపన్ కార్డులు ఇస్తాము. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి. కేబీ కాలనీకి ఇచ్చినాకనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము. దాని తదుపరి పెన్షన్ 4000 ఇస్తాము. మహాలక్ష్మి కింద మహిళలకు 2500 ఇస్తాం. ఇది మా బాధ్యత. అయితే దున్నపోతు గడ్డేసి బర్రెకి పాలు వస్తాయా? మీరు ఓటు ఫలానా తప్ప పొరపాటున బీఆర్ఎస్ వరకు బీజేపీ వరకు ఇస్తే అధికారంలో మేము నవ్వాడున్నారా? మేము ఇవ్వాలా వాళ్ళు ఇవ్వాలా? ఓటు ఎవరికి వేయాలా? మీరు వేస్తారు కదా. నమస్కారం. వెయ్యి పని చేయకపోతే నిలదీరు. మేము తప్పకుండా కేబీ కాలనీ పోలింగ్ బూత్లో హుస్నాబాద్ అన్నిటికంటే ఓట్లు ఎక్కువైంది. మొట్టమొదటి మిమ్మల్ని చెప్తున్నా, మీ కాలనీ రూపురేఖలు మార్చకపోతే, నేను కూడా పేదవర్గం నుంచి వచ్చిన దొరను కాదు, నాకు పేదలకు సంబంధించి మొట్టమొదటి పనిచేయాలనే ఆలోచనతోటి ఇలా పొద్దుగాల పొద్దుగాల మీటింగ్ షురూ చేస్తే అందరూ ఇక్కడి నుంచే షురూ చేయాలని ఇక్కడికి వచ్చినాం. చేస్తున్నాంగా ఓట్లు ఖచ్చితంగా అందరూ వేస్తారు కదా. రైట్. అమ్మా ఏం బాగుపడ్డాయి చెప్పురు నాకు. ఒక 2000 పెన్షన్ ఇచ్చి వాడు 10,000 జీవిత చక్రాన్ని దింపి తెలంగాణకు 7 లక్షల కోట్ల అప్పులు చేసి మన పరిస్థితి ఎక్కడ ఉంటే చెప్పండి.
అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకే కొనుగోలు చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. వర్షానికి కొట్టుకుపోయి రైతు నష్టపోయినా ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. ధాన్యం కొనుగోలును ప్రభుత్వం అత్యవసరంగా పరిగణిస్తుందన్న ఆయన అందుకు కావలసిన మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కల్పించినట్లు హైదరాబాద్లో మీడియా ప్రతినిధుల ఇష్టాగోష్ఠిలో చెప్పారు. రైతుల నుంచి ధాన్యాన్ని ఎఫ్సీఐ తీసుకునే సమయంలో ధర తగ్గితే ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని ఉత్తమ్ వెల్లడించారు. మిల్లర్లు తరుగు తీస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గత ఏడాది ఈ సమయానికి 13.77 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయగా ఇప్పుడు 24.85 మెట్రిక్ టన్నులు కొన్నట్లుగా తెలిపారు. కొనుగోలు చేసిన ధాన్యానికి 3-4 రోజుల్లోనే చెల్లింపులు చేస్తున్నట్లుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. బీజేపీ, బీఆర్ఎస్ కలిసి రైతు బంధు రాకుండా అడ్డుకుంటున్నాయని ఉత్తమ్ మండిపడ్డారు. 2019లో మేడిగడ్డ ఆనకట్ట దెబ్బతిందని మధ్యంతర నివేదిక ఎన్డీఎస్ఏ పేర్కొందన్న మంత్రి అప్పుడే నీళ్లు వదిలి బాగు చేస్తే ఈ సమస్యలు వచ్చేవి కావని వివరించారు. మేడిగడ్డ ఆనకట్టపై గ్యారంటీ లేదని నిపుణుల కమిటీ చెప్పిందని వివరించారు. మరో వారం 10 రోజుల్లో ఎన్డీఎస్ఏ నుండి సమగ్ర నివేదిక వస్తుందని ఉత్తమ్ చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కి 14 స్థానాలు వస్తాయన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండలో భారీ మెజార్టీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు గులాబీ దళం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం హోరెత్తిస్తుంది. ఆ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఇవాళ కరీంనగర్ రోడ్ షోలో నిర్వహించనున్నారు. బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థి వినోద్ కుమార్కు మద్దతుగా ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. బస్సు యాత్రలో భాగంగా కరీంనగర్లో పర్యటించనున్న గులాబీ బాస్ గీతా భవన్ వద్ద కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ యాదగిరిగుట్టలో బైక్ ర్యాలీలో పాల్గొననున్నారు. భువనగిరి అభ్యర్థి క్యామ మల్లేష్కు మద్దతుగా ర్యాలీ నిర్వహించనుండగా గులాబీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీల హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి BRS party working president KTR చురకలంటించారు. ప్రస్తుతం ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమని, బీఆర్ఎస్ కాదని ప్రజలు గుర్తుంచుకోవాలని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ప్రస్తుత కాలంలో ప్రజలంతా కొన్ని ఉత్పత్తులను నిల్వ చేసుకోవాలని అభ్యర్థించారు. అందులో ఇన్వర్టర్, ఛార్జింగ్ బల్బులు, టార్చ్ లైట్లు, కొవ్వొత్తులు, జనరేటర్లు, పవర్ బ్యాంకులను నిల్వ ఉంచుకోవాలని ప్రజలను కోరుతూ కాంగ్రెస్పై సెటైర్లు వేశారు. వీటిని కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలుగా హామీ ఇచ్చిందని ఎద్దేవా చేశారు. గ్యారంటీల హామీ ఇచ్చి వాటిని స్టాక్ పెట్టుకోవాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. అందుకే మే 13 లోక్సభ ఎన్నికల పోలింగ్ రోజు తెలివిగా ఆలోచించి ప్రజలంతా ఓటు వేయాలన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా కేటీఆర్ ప్రజలను కోరారు. కాగా కేటీఆర్ Twitter వేదికగా ప్రధాని మోదీజీ ఆదానీ, అంబానీ కాంగ్రెస్కు టెంపోల నిండా డబ్బు పంపిస్తుంటే ఆయన అభిమాన మిత్రులైన ఈడీ, IT, CBI ఎందుకు మౌనంగా ఉన్నాయి? డిమోనిటైజేషన్ వైఫల్యమని కూడా ఆయన ఒప్పుకుంటారా అని కామెంట్ చేశారు. తెలంగాణలో 10 ఎంపీ సీట్లు, దేశంలో 400 సీట్లు గెలుస్తామన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. భువనగిరిలో బూర నర్సయ్యకు మద్దతుగా ప్రచారం చేసిన అమిత్ షా కాంగ్రెస్ తెలంగాణను ఏటీఎంలా వాడుకుంటుందని విమర్శించారు. ఏ అంటే అసదుద్దీన్, బి అంటే బీఆర్ఎస్, అదేవిధంగా సి అంటే కాంగ్రెస్, ఈ మూడు ఒకటేనని చెప్పారు. ఎంఐఎంను ఆపేది బీజేపీ ఒకటేనన్నారు అమిత్ షా. ఈ మూడు పార్టీలు హైదరాబాద్ విమోచన దినాన్ని జరపనివ్వరు, సీఏఏను అమలు చేయనీయరని విమర్శించారు. 2024 సార్వత్రిక ఎన్నికలు రాహుల్ గాంధీకి నరేంద్ర మోదీకి మధ్య జరుగుతున్నాయని, ఓట్ ఫర్ జిహాద్కు ఓట్ ఫర్ వికాస్కు మధ్య కొంతమంది కుటుంబ సభ్యుల అభివృద్ధికి యావత్ దేశాభివృద్ధికి మధ్య జరుగుతున్నాయన్నారు. దేశంలో 3 దశల పోలింగ్ ముగిసేసరికి బీజేపీ 200 సీట్లకు చేరువలో ఉందని, 400 సీట్లు సాధించేందుకు తెలంగాణలో గెలవబోయే సీట్లు ఉపయోగపడతాయన్నారు.
Telangana की महान जनता ने हमें 4 सीट दी है, मगर मैं आज सुन लो रेवंत रेड्डी, आज कहकर जाता हूं, इस बार Telangana में हम 10 से ज्यादा सीटें जीतने वाले हैं।
2019 ఎన్నికల్లో Telangana యొక్క ప్రజలు మాకు 4 సీట్లను ఇచ్చారు. రేవంత్ రెడ్డి విను, ఈసారి 10 కన్నా ఎక్కువ సీట్లు మేము గెలవబోతున్నాము.
भाई और बहनों, Telangana का ये double digit score Modi ji को 400 पार कराने वाला है।
మిత్రులారా, Telangana లో ఈ రెండంకెల సంఖ్యలో ఎంపీలు గెలవడం అనేది మోదీ గారికి 400 సీట్లు ఇవ్వడానికి మార్గాన్ని సుగమం చేస్తుంది.
भाई और बहनों, ये कांग्रेस पार्टी की स्थिति इतनी खराब हो गई है कि उनको उम्मीदवार नहीं मिल रहे हैं।
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎంత దయనీయంగా శోచనీయంగా తయారైందంటే వాళ్లకు పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా దొరకటం లేదు.
और भोंगीर में ऐसा उम्मीदवार दिया जिसने राहुल गांधी का फर्जी सिग्नेचर किया था।
ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, పోలింగ్ శాతాన్ని పెంచాలని కేంద్ర మంత్రి BJP state chief Kishan Reddy పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ ఎంపీగా తనను ఆశీర్వదించాలని, దేశం కోసం మోదీని మరోసారి ప్రధానిగా గెలిపించాలని ఆయన కోరారు. ఈ మేరకు సికింద్రాబాద్ అంబర్పేట్ నియోజకవర్గంలో కిషన్ రెడ్డి ప్రచారం చేపట్టారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో పర్యటించారు. లాలాపేట్ జ్యోతిరావు పూలే స్టాచ్యూ నుంచి కిషన్ రెడ్డి పర్యటన మొదలైంది. వేములవాడ ఆలయ అభివృద్ధిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హామీ ఇవ్వకపోవడంపై కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ చేసిన విమర్శలను బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ కొట్టిపారేశారు. వేములవాడ ఆలయం గురించి మాట్లాడే నైతిక అర్హత కూడా బీఆర్ఎస్ నేతలకు లేదన్నారు. ప్రసాద్ స్కీమ్ కింద ప్రతిపాదనలు పంపితే ఎములాడ, కొండగట్టు ఆలయాలకు ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని తాను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన కేంద్రం నుండి లేఖ రాసిన నాటి సీఎం కేసీఆర్ పట్టించుకోలేదన్నారు. ఈ మేరకు నాడు ప్రభుత్వానికి రాసిన లేఖను విడుదల చేశారు. వేములవాడ రాజన్నను, కొండగట్టు అంజన్న ఆలయాలు అభివృద్ధికి నోచుకోకపోవడానికి ముమ్మాటికి నాటి కేసీఆర్ ప్రభుత్వమే కారణమన్నారు. అదేవిధంగా వేములవాడ ఆలయ అభివృద్ధికి ఏటా 100 కోట్లు చొప్పున 400 కోట్లు విడుదల చేసి అద్భుతంగా అభివృద్ధి చేస్తానని రాజన్న సాక్షిగా హామీలిచ్చిన కేసీఆర్ నయా పైసా ఇవ్వకుండా 9 ఏళ్ల పాటు గాలికొదిలేశారన్నారు. కొండగట్టు అంజన్న ఆలయానికి సైతం 100 కోట్లు ఇస్తానని హామీ ఇచ్చి మోసం చేశారన్నారు.
హిందూ దేవుళ్లను కించపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో మాట్లాడిన అద్దంకి దయాకర్పై కీసర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు భారతీయ జనతా పార్టీ నాయకులు. శ్రీరామునిపై హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యంగ్యంగా మాట్లాడిన దయాకర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు పిటిషన్లో పేర్కొన్నారు. అద్దంకి దయాకర్ తక్షణమే హిందువులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు, హైదరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థి బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ యాకత్పురా అసెంబ్లీ పరిధిలో పర్యటించి ప్రచారం నిర్వహించారు. మాదన్నపేట, దారాబ్ జంగ్ కాలనీ, అదేవిధంగా సాల్ ఉద్దీన్ నగర్, అదేవిధంగా ఎంసీహెచ్ కాలనీ, భానునగర్, వికాస్ నగర్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
मैं सुनो,
15 मिनट 15 सेकेंड, उन्होंने कहा कि छोटे ने कहा 15 मिनट, हम कह रहे हैं कि 15 सेकेंड।
बिल्कुल बिल्कुल, मोदी जी को मैं बोल रहा हूँ कि 15 सेकंड दे दीजिए आप, बिल्कुल 15 सेकंड दे दीजिए।
भाई एलसीडी टूट जाएगा। मोबाइल एक मोबाइल किसके?
आप क्या करेंगे? अखलाक का हाल करेंगे, जैसा मुख्तार को किया वही करेंगे, या पीलू खान या फिर अपना रकबर।
मेहमान आपको मोबाइल आ रहा है, मोबाइल
बिल्कुल आप दे दीजिए, मोदी जी के पास इख्तियार है, दे दीजिए 15 सेकंड। 15 सेकंड ने बोल के 1 घंटा ले लीजिए ना। हम भी देखना चाह रहे हैं कि आप में कितनी इंसानियत अभी बाकी है या नहीं है। करिए, कौन डर रहा है, कौन डर रहा है? मैं हम तो तैयार हैं।
लेकिन ये मामला जब शुरू हुआ तब से लेकर क्यों नहीं?
नहीं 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 नहीं, देखिए, नहीं नहीं, देखिए, हम तो कह रहे हैं ना कि करिए।
मेहमान मोबाइल आ रहा।
आपको ओपन कॉल कर रहा है सब चीज़ों का, तो ठीक है करिए आप, कौन रोक रहा है आपको? दिल्ली में प्रधानमंत्री आपका, आरएसएस आपकी, सब चीज आपका है, करिए, कौन रोक रहा है आपको? बोलते क्यों है, करिए ना, बल्कि हमको बता दीजिए कहाँ पे आना, हम आ जाते हैं।
ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ 7వ డివిజన్లో అధ్యక్షులు తుంగతుర్తి రవి అధ్యక్షతన కార్పొరేటర్ చంద్రకళ చంద్రారెడ్డి, అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జ్ మోహన్ కుమార్ ఆధ్వర్యంలో భారీ చేరికలు జరిగాయి. టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి సమక్షంలో భారీగా ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అభివృద్ధి జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తుంగతుర్తి రవి అన్నారు. ఈ కార్యక్రమంలో Peerzadiguda deputy mayor Kurra Shivakumar Goud, Congress party committee సభ్యులు, ప్రధాన కార్యదర్శి పన్నాల శ్రీనివాసరెడ్డి, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని బీజేపీ నాయకులు గౌతమ్ రామ్ తెలిపారు. ఓయూ ఎన్సీసీ గేటు వద్ద చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు నిర్వహించారు. గత 5 సంవత్సరాలుగా ఈ చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని మహేష్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకుని సమయానికి ఓటుపై అవగాహన కల్పించారు. రానున్న ప్రభుత్వం మోదీ నాయకత్వంలో ఏర్పడాలని, దేశ భద్రత కోసం, దేశ అభివృద్ధి కొరకు అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని గౌతమ్ రామ్ సూచించారు. దేశంలో నెలకొన్న సమస్యలను, జరగబోయే అభివృద్ధిని చర్చించామని, ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఓటింగ్ శాతం పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ గేట్ ముందు చాయ్ పే చర్చ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని మహేష్ ముఖ్యంగా నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము రాబోయేటువంటి ఎన్నికలలో అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని, సమయానికి ఓటు వేయాలని చెప్పి అవేర్నెస్ కల్పించడం కొరకు ఒకటి. రెండోది, రాబోయేటువంటి ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఏర్పాటు కావాలని, దేశ ఐక్యత కొరకు, దేశ భద్రత కొరకు, దేశ అభివృద్ధి కొరకు ఓటు వేయాలని చెప్పి మేము కోరడం జరుగుతూ ఉంది. ఆ విధంగానే ఈ యొక్క ఛాయ్ పే చర్చ కార్యక్రమంలో చాలామంది ఈరోజు వాకర్స్ అంతా కూడా పాల్గొని వాళ్ళ యొక్క ఒపీనియన్స్ డిస్కస్ చేయడము, ఒపీనియన్స్ కలెక్ట్ చేయడము, తర్వాత దేశంలో ఉన్నటువంటి సమస్యలు, దేశంలో రాబోయేటువంటి పరిణామాల గురించి చర్చ చేయడం కారణంగా అందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క అపార్ట్మెంట్స్ అంతా కూడా సామూహికంగా ఓటు హక్కు వినియోగించుకుంటామని చెప్పి కూడా ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించడం ద్వారా ఓటింగ్ శాతం పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సమయానికి ఓటు వేసి తర్వాత మోడీ గారిని సమర్థించాలని, కాబట్టి మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ కిషన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కూడా ఈరోజు మీ అందరినీ కూడా అప్పీల్ చేయడం జరిగింది.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఎంట్రన్స్ గేట్ దగ్గర చాయ్ పే చర్చ కార్యక్రమం నిర్వహించాము. దానికి ముఖ్య అతిథిగా మా జిల్లా అధ్యక్షుడు డాక్టర్ ఎన్ గౌతమ్ రావు గారు విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మా ముందుకు తీసుకొచ్చినందుకు మెయిన్ అజెండా ఏంటంటే అందరికీ అవగాహన, ఓటు కంపల్సరీ చేయాలని చెప్పి అదొక అవగాహన, ప్లస్ 5 సంవత్సరాల నుంచి కిషన్ రెడ్డి గారు ఏం చేశారు సికింద్రాబాద్ పార్లమెంట్లో అనే ఒక రిపోర్ట్ పీపుల్ కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఓటర్స్ తోటి అందరూ చాలా మంచిగా స్పందన, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, యువత కూడా కావచ్చు, అందరిది మంచి స్పందన కూడా ఇక్కడ ఉంది. కిషన్ రెడ్డి గారికి కంపల్సరీగా సపోర్ట్ చేస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మళ్ళొకసారి ఆయన సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి ఘన విజయంగా గెలుపొందిస్తాం మేము, ఆయనతో ఉంటాము అని చెప్పి ఇక్కడ మార్నింగ్ వాకర్స్ అందరూ కిషన్ రెడ్డి గారి వెంటనే ఉంటాం మేము అని చెప్పి అందరూ చెప్పడం జరిగింది.
శ్రీరాముడు, శ్రీరామ అక్షింతలపై ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కూకట్పల్లి వై జంక్షన్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనానికి యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బజరంగ్ దళ కార్యకర్తల మధ్య తోపులాట జరగడంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. ఆందోళన చేస్తున్న వారిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఈరోజు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారు అయోధ్య రామ మందిరం విషయంలో, అయోధ్య అక్షతల విషయంలో అయ్యా ముఖ్యమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు ఇంతన బుద్ధి జ్ఞానం ఏమైనా ఉన్నదా అని ఈరోజు బజరంగ్ దళ్ ప్రశ్నిస్తున్నది. మీరంటారు పసుపు రాసి రేషన్ బియ్యం కలిపి అక్షంతలు వంచినామని. మీకు మీడియా కనిపిస్తలేదా? మీడియాలో జరిగినటువంటి అయోధ్యలో నవంబర్ 5వ తారీఖున అయోధ్య శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రామ మందిరం వద్ద పూజ చేసి ప్రతి ఒక్క రాష్ట్రానికి, ప్రతి ఒక్క జిల్లాకి ఈ యొక్క అక్షంతలు పంపించడం జరిగింది. ఎందుకు పంపించినారు? అయోధ్య జనవరిలో ప్రాణ ప్రతిష్ఠ ఉంది. ఆ ప్రాణ ప్రతిష్ఠ నాడు ఇటువంటి అయోధ్యలో పూజ చేసినటువంటి అక్షంతలు అందరూ కూడా దేవుడి వద్ద పెట్టుకొని చల్లుకుంటే అందరం ప్రాణ ప్రతిష్ఠ చేసిన వాళ్ళైతే అందరకు సకల సుఖాలు కలుగుతాయని చెప్పేసి ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ద్వారా అయోధ్య రామభూమ ట్రస్ట్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది. దాని మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏమిటి? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అదే గత 75 సంవత్సరాలు అయ్యింది స్వాతంత్రం వచ్చి, అప్పటి నుంచి కూడా అయోధ్య రామ మందిరాన్ని నిర్మించలే. మీకు చేతగాలే, మీకు చేతనైనుంటే మీరు ఈ మాట అనేవాళ్ళు కాదు. ఇంకో ఆయన అంటాడు అద్దంకి దయాకర్, మీరు రాముని వారసులా, మీరు సీతమ్మ చిన్నమ్మ అని చెప్పి. అవునరా లబ్బే, అవునరా లఫోట్, మేము రాముని వారసులమే. ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళందరూ రాముని వారసులే.
వచ్చే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో అబ్దుల్లాపూర్ మెట్ గ్రామంలో జున్నారం కాలనీ, బీసీ కాలనీలో కేంద్ర బలగాలతో పోలీసు కవాతు నిర్వహించారు. ఈ కవాతులో అబ్దుల్లాపూర్ మెట్ పోలీసులు, సిబ్బంది, కేంద్ర బలగాలు పాల్గొన్నాయి. ప్రజలు ఎన్నికలు ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా శాంతియుతంగా ఎన్నికలు జరిగే విధంగా పోలీసు వారికి సహకరించాలన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉంటున్నందున అందరూ గమనించి సహకరించాలని కోరారు. ప్రజలు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని, ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు లోను కావద్దని భరోసా కల్పించారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అరోరా కాలేజ్ పక్కన Shri Vijayadurga bar and restaurant రోడ్డుపై అక్రమంగా పార్కింగ్ చేస్తున్నారని కాలనీవాసులు ఆరోపించారు. దీనివల్ల వచ్చిపోయే జనవాసులకు, కాలేజీ సిబ్బందికి ఇబ్బందికరంగా మారిందన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు కోరుతున్నారు. యూపీఎస్సీ ఫారెస్ట్ సర్వీస్ ఫలితాల్లో లా ఎక్సలెన్స్ ఐఏఎస్ అకాడమీ విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబర్చినట్లుగా అకాడమీ డైరెక్టర్ డాక్టర్ రాంబాబు తెలిపారు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో ఆల్ ఇండియా 22, 44, 124, 135 ర్యాంకులను సాధించిన విద్యార్థులకు అశోక్ నగర్లోని అకాడమీలో ఆయన ఘనంగా సన్మానించారు.
ఏపీ తెలంగాణ టాపర్ 22వ ర్యాంక్ సాధించిన భార్గవ్ గతంలో ఐఏఎస్ 590 ర్యాంక్ సాధించినట్లుగా ఆయన వివరించారు. విద్యార్థులు కష్టపడి కాకుండా ర్యాంక్ సాధించాలనే తపనతో సివిల్స్కు ప్రిపేర్ అయితే ర్యాంకులను సాధించవచ్చని ఆయన తెలిపారు. రానున్న రెండేళ్లలో తెలుగు రాష్ట్రాల నుండి అత్యధిక మంది విద్యార్థులు సివిల్ ర్యాంకులను సాధించడమే తన ఆకాంక్ష అని రాంబాబు అన్నారు. తాము సివిల్స్కు ఎంపిక కావడంలో లా ఎక్సలెన్స్ ఫ్యాకల్టీ పాత్ర కీలకమైందని విద్యార్థులు తెలిపారు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అనేది పర్యావరణానికి దగ్గర ఉండి చేసే సర్వీస్ అని, దీనికి ఎంపిక కావడం ఆనందంగా ఉందన్నారు.
ఒకటి చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, ప్రతి స్టూడెంట్ కూడా కన్సిస్టెంట్గా చదివితే సివిల్ సర్వీసెస్ సాధించడం డిఫికల్ట్ కాదు. అంటే ఎగ్జామ్ని పూర్తిగా క్షుణ్ణంగా అర్థం చేసుకొని సింపుల్గా దీన్ని ఎలా ట్యాకిల్ చేయాలి, ఎఫెక్టివ్గా ఎలా ట్యాకిల్ చేయాలి, స్ట్రాటజీ ఏంటి, ఇంట్రోస్పెక్ట్ చేసుకొని చేయగలిగితే సివిల్స్లో సక్సెస్ సాధ్యమే. రెండో విషయం గుర్తుపెట్టుకోండి, అంటే కన్సిస్టెన్సీ అనేది మాత్రమే దీంట్లో సక్సెస్ కారణం. చాలామంది విద్యార్థులు ఏంటంటే వస్తారు, ఒక నెల గట్టిగా చదువుతారు, తర్వాత మానేస్తారు. అవి కాకుండా గట్టిగా చదవండి. అంటే ఇక్కడ విద్యార్థులు ప్రతి ఒక్కరిని అడిగినా కానీ వాళ్ళు అదే చెప్తారు, మీ సక్సెస్ కారణం ఏంటి అంటే కన్సిస్టెంట్ ఎఫర్ట్, కన్సిస్టెన్సీ. అండ్ రెండోది, ఎక్కువ మెటీరియల్ చదవడం కాదు, ఉన్న మెటీరియల్ని ఎఫెక్టివ్గా చదివి దాని నుంచి ఆన్సర్ రాయగలగాలి. సో ఈ స్కిల్స్ పెంపొందించుకోండి. నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఐఐటీస్లో అయితే మనం ఎలా 25% రిజల్ట్స్ సాధిస్తున్నామో Telugu States నుంచి, అలానే సివిల్స్లో కూడా సాధించగలుగుతాము.
కుమార్, నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 124 వచ్చింది ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్లో. అండ్ I'm happy that నాకు ఈ ప్రిపరేషన్లో లా ఎక్సలెన్స్ అన్ని విధాలుగా హెల్ప్ చేశారు, స్పెషల్గా Rambabu sir, Venkat Mohan sir and ఇంకా other faculty members Karthik, Rammohan sir, Satish అన్న. So there are many people అన్ని విధాలుగా చేశారు, be it library, be it test series, and even మేము ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మాకు ఢిల్లీలో కూడా అకామిడేషన్స్ కూడా వెరీ మచ్ హెల్ప్ఫుల్.
నా పేరు సాయి వినోద్ కృష్ణ. నాకు ఈసారి 109th rank వచ్చింది All India Indian Forest Service exam UPSC దాంట్లో. సో ఇది నాకు ఎగ్జామ్లో ఫోర్త్ అటెంప్ట్ ఫారెస్ట్ సర్వీస్కి, అండ్ సివిల్స్లో కూడా 5 అటెంప్ట్స్ ఇచ్చాను. లాస్ట్ టైం సివిల్ సర్వీసెస్లో ఇంటర్వ్యూకి వెళ్ళాను, బట్ ర్యాంక్ రాలేదు. సో ఈసారి ఫారెస్ట్ సర్వీస్లో 109th rank వచ్చింది.
అండ్ నా పేరు మన్నం అజయ్ కుమార్. I'm from Warangal. ఈసారి I'm fortunate enough to get 44 rank in Indian Forest Service exam.
ఎన్నికల కోడ్ నేపథ్యంలో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. దీంతో భారీగా నగదు పట్టుబడిందన్నారు. హైదరాబాద్లోని రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు కూకట్పల్లిలో వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో బైకులో 53.5 లక్షలు తరలిస్తుండగా పట్టుకున్నారు. పట్టుబడ్డ డబ్బును వాహనదారుడు పొంతనలేని సమాధానాలు చెబుతుండటంతో స్వాధీనం చేసుకున్నారు. తప్పించుకోవడానికి ప్రయత్నించిన ఇద్దరిని అరెస్ట్ చేశారు. డబ్బును, బైకును సీజ్ చేసి కేసు నమోదు చేశారు. నగదును ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎవరి కోసం తీసుకెళ్తున్నారు, ఎవరిచ్చారు అనే విషయాలను తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.